భారతదేశాన్ని ఎందరో రాజులు పరిపాలించిన విషయం చరిత్ర పుటల్లోకి తొంగి చూస్తే కానీ తెలియదు. హైదరాబాద్ నగరానికి ఎన్నో ద్వారాలు, దర్వాజాలు అనే ఉర్దూ భాష ద్వారాలు ఉండేవని తెలుస్తుంది. చాలా వరకు శిథిలావస్థకు చేరుకొని కనుమరుగైన పరిస్థితి ఆ భారీ కట్టడాలు ఉన్నాయి, ద్వారాలు ఉన్నాయని సజీవ సాక్షిగా కొన్ని మాత్రమే వందల సంవత్సరాల క్రితం నిర్మించిన వాటి ప్రతిరూపాలు, ఆ పాలకుల ప్రతిరూపాలు, నాటి పాలక పాలనకు పరిపాలనకు ప్రతిరూపంగా కట్టడాలు నిరుపయోగంగా మిగిలిపోయి ఉన్నాయని, నూతనంగా నూతన కట్టడాలకు ధీటుగా ఇప్పటికీ నిలబడ్డాయని తెలుస్తుంది. నిర్మాణ క్రమం హైదరాబాద్ నగరం ఎల్లలు దాటింది. పదుల సంఖ్యలో కంటే ఎత్తైన భవనాలు, విదేశాలలోని ఎత్తైన భవనాలకు పోటీ పడి నిలుస్తున్న గ్రేటర్ హైదరాబాద్ నగరం నాలుగు వందల డెబ్బై ఐదు సంవత్సరాలు కావస్తుంది. హైదరాబాద్ నగరం విస్తరిస్తూ పోతుంది. చార్మినార్ ప్రాంతంలో గుల్జార్ హౌస్ పరిసరాలలో చార్ కమాన్ అనే పేరు వాడుకలో హైదరాబాద్ నగర ప్రజలకు సుపరిచితమే. ఆ చిరునామా కావాలని మాట్లాడుతూ ఉంటారు. హైదరాబాద్ నగరంలోని డబీర్పురా ప్రాంతంలో ఓ భారీ కమాన్ ఇప్పటికీ నగర ప్రజలకు కనిపిస్తుంటుంది. నగరంలో ఇలాంటి భారీ పద్నాలుగు ద్వారాలు, దర్వాజాలను అప్పటి పాలకులు నిర్మించారు. భారీ దర్వాజాలు ఎన్నో హైదరాబాద్ నగరం చుట్టే కాక హైదరాబాద్ దేశంలో కట్టినటువంటి పరిస్థితులు అక్కడక్కడ ఇప్పటికీ కనిపిస్తుంటాయి. ఆ పద్నాలుగు దర్వాజాలలో ఒకటి రెండు దర్వాజాలు కొద్ది కట్టడాలు మిగిలిపోయి ఉన్నవి. అవి అక్కడక్కడ ప్రజలకు దర్శనమిస్తుంటాయి. అయినా ఇప్పటికీ శిథిలావస్థకు చేరుతూ వందల సంవత్సరాల క్రితం నగరానికి, హైదరాబాద్ దేశానికి పర్యాటకులు, దేశ ప్రజలు, వివిధ అధికారిక హోదాల్లో వచ్చే పాలనా అధికారులకు భారీ ఎత్తున బాజా భజంత్రీలతో స్వాగత గుమ్మాలుగా ఏర్పాటు చేసినట్లుగా చరిత్రకారులు సెలవిస్తున్నారు. ఇప్పటికీ ఆ దర్వాజాలు చూసి ఇలాంటివి ఇప్పుడు ఎక్కడా కనిపించవనే ఆశ్చర్యంతో చూస్తుంటారు నగరంలోని ప్రజలు.